లవ్ యు బాస్ పార్ట్ sixteen cute love story. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్దామా? ఎందుకు అంత ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు? అమ్మాయి నిన్ను అన్నయ్య అని పిలిస్తే నువ్వెందుకు అంతలా ఫీల్ అవుతున్నావు? ఆ అమ్మాయి నేను ఆమె కంటే పెద్ద కాబట్టి ఏదో రెస్పెక్ట్ ఇస్తున్నట్టు ఉంది. అంతకంటే ఇంకేమీ అయ్యుండదు. నేను పడుకోవాలి అనుకుంటున్నాను. నన్ను ఈ రకంగా ప్రశ్నలు వేసి డిస్టర్బ్ చెయ్యకు. ఆ రాత్రి అంతటితో అలా కరిగిపోయింది. పక్క రోజు పొద్దున్న సమయం ఏడు గంటలకు జయదేవ్ అప్పుడే నిద్రలేచాడు. లేచి లేవగానే వాష్రూంలోకి వెళ్ళాడు. నీట్గా స్నానం చేసి రెడీ అయి మెట్లపై నుంచి కిందకు దిగుతున్నాడు. కిందకు దిగుతూ హాల్లో అక్కడ నిహారికను చూశాడు. ఆమె ఫ్లవర్ వాజ్లో కొన్ని పూలను డెకరేట్ చేస్తుంది. ఆ పనిలో ఆమె కొంచెం బిజీగా ఉంది. ఎక్కడ నుంచి వచ్చాయా పువ్వులు అని సందేహంగా అడిగాడు జయదేవ్. జయదేవ్ మాట విని నిహారిక అతని వైపు చూసింది. నిహారిక నవ్వుతూ ఈ విధంగా అన్నది. ఆ పూలు సత్యదేవ్ నుంచి వచ్చిన గిఫ్ట్. ఫ్లవర్ షాప్ అతను వచ్చే డెలివరీ చేసి వెళ్ళాడు అని చెప్పింది నిహారిక. ఆ మాట వినేసరికి జయదేవ్ మొహం పాలిపోయింది. మొహంలో ఒక విధ విధమైన డెడ్ లుక్ ఎక్స్ప్రెషన్ వచ్చేసింది. కానీ నిహారిక ఆ విషయం గమనించలేదు. వాటిని తీసుకువెళ్ళి డస్ట్బిన్లో పడేసే అని జయదేవ్ ఒక రకంగా ఫేస్ పెట్టి అన్నాడు. అయ్యో ఎందుకు, పూలు చాలా బాగున్నాయి, ఇవి ఎందుకు పడేయటం అని సందేహంగా అంది నిహారిక తన యొక్క కనుబొమ్మలు ముడివేస్తూ. నాకు పూలంటే ఎలర్జీ, అందుకని వాటిని పడేసాయి అని అబద్ధం చెప్పాడు జయదేవ్. నిజానికి ఆ పూలు అక్కడుండటం అతనికి ఇష్టం లేదు. ఓ అవునా, నాకు తెలియదండి అని అంటూ తాను మనసులో ఏదో ఆలోచనలో పడింది. ఈ పూలు చాలా బాగున్నాయి, పడేయాలంటే మనసు రావట్లేదు అని తన మనసులో తాను అనుకుంది నిహారిక. సర్లే జయదేవ్ గారు, చెప్పింది చెయ్యక తప్పదు, కానీ ఇలా చెయ్యాలంటే నాకు మనసు రావట్లేదు. ఓ పూలలారా నన్ను క్షమించండి అని పూలతో మాట్లాడి ఒక నల్లటి ప్లాస్టిక్ బ్యాగ్ తీసుకుని ఆ పూలను అన్నిటినీ దానిలో పడేసింది. వీటిని లాగే బయట పడేయమంటారా అని నిహారిక జయదేవ్ని అడిగింది అమాయకంగా. ఆమె ఆ ప్లాస్టిక్ బ్యాగ్లో ఫ్లవర్స్ని వేస్తుంటే అతనికి తెలియకుండానే అతని మొహంపై చిరునవ్వు వేసింది. మళ్ళీ ఆమె జయదేవ్ సైడ్ తీరగ్గానే అతను తన డెడ్ లుక్ని మెయింటైన్ చేశాడు. ఆ పూల సంగతి నేను చూసుకుంటాను, నువ్వు ఇంట్లో పని చూసుకో అని జయదేవ్ ఆమెతో చెప్పేసి ఆ పూలు ఉన్న బ్లాక్ ప్లాస్టిక్ బ్యాగ్ ఆమె చేతుల్లో నుంచి తీసుకొని బయటకు నడిచాడు జయదేవ్. ఆ పూల ప్యాకెట్ని డస్ట్బిన్లో వేస్తూ ఉండగా అందులో నుంచి ఒక చిన్న లెటర్ బయటికి వచ్చింది. ఏమిటా లెటర్ అని చూశాడు జయదేవ్. ఆమె ఆ లెటర్లో ఇలా ఉంది. అందమైన మాఫియా క్వీన్ కోసమని అందమైన పువ్వులు, have a nice day, మళ్ళీ కలుద్దామని ఉంది అందులో. ఆ లెటర్ చదవంగానే కళ్ళు వేలేశాడు జయదేవ్. అతనికి తెలియకుండానే ఆటోమేటిక్గా అతని నోరు తెరుచుకుంది. బాబోయ్, తియ్యటి మాటలు చెప్పే అమ్మాయిలను పడేయటంలో వీడిని మించిన వాళ్ళు లేరు. అతని నా మనస్సులో అనుకుని ఆ లెటర్ని ముక్కలు ముక్కలుగా చింపేసి ఆ డస్ట్బిన్లో పడేశాడు. జయదేవ్ ఇంట్లోకి వచ్చాడు. అతను వచ్చి చూసేసరికి హాల్లో టేబుల్ పైన అమెరికన్ చాక్లెట్ బాక్స్ ఒకటి ఉంది. దానిపైన ఒక లెటర్ ఉంది. అదేంటా అని తీసి చూశాడు. ఆ లెటర్లో ఇలా ఉంది. తీయని మాఫియా రాణికి తీయటి బహుమతి. Have a sweet morning అని ఉంది ఆ లెటర్లో. ఆ లెటర్ చదివాక జయదేవ్ అటు ఇటు చూశాడు. తనను ఎవరూ చూడటం లేదని నిర్ధారించుకున్నాడు. వెంటనే ఆ చాక్లెట్ బాక్స్, ఆ లెటర్ చేతుల్లోకి తీసుకున్నాడు. ఇలాగైతే వీణ్ణి కంట్రోల్ చేయటం చాలా కష్టం అని తన మనసులో గట్టిగా అనుకున్నాడు జయదేవ్. వెంట వెంటనే పరుగులు వంట ఒంటి నడకతో బయటికి అడుగులు వేశాడు. ఆ చాక్లెట్ ఆ డస్ట్బిన్లో వేసి ఆ లెటర్ని చింపి పడేశాడు. ఆ తర్వాత ఏమీ జరగనట్టుగా ఇంట్లోకి వచ్చేశాడు. తాను ఇంట్లోకి వచ్చేసరికి నిహారిక ఏదో వస్తువు కోసం వెతుకుతున్నట్లుగా కనిపించింది. జయదేవ్ చేతులు కట్టుకొని మెయిన్ డోర్కు ఆనుకుని నిహారికను అలాగే గమనిస్తున్నాడు. నిహారిక అక్కడ ఉన్న ప్రతి క్యాబినెట్ వెతుకుతుంది. ఆమెకు కావాల్సింది అందులో దొరకలేదు. హాల్లోనూ కిచెన్లోనూ అన్ని చోట్ల వెతకసాగింది. కానీ ఆమె అనుకున్నది ఏదీ దొరకలేదు. సోఫాను తిరిగేసి మరీ చూసింది. చివరికి అక్కడ కూడా లేదు. నేను ఇక్కడే పెట్టానే అని గొనుక్కుంటుంది నిహారిక. ఏం వెతుకుతున్నావు నమ్రత అని అడిగాడు జయదేవ్ సందేహంగా. ఓ అదా, సత్యదేవ్ పంపిన చాక్లెట్ బాక్స్ వెతుకుతున్నాను. ఇక్కడే ఎక్కడో పెట్టాను కానీ కనిపించటం లేదు. మీరు ఏమైనా చూశారా జయదేవ్ గారు? లేదు, అసలు నేను చూడలేదు. ఇప్పుడే నేను గార్బేజ్ దగ్గర నుంచి వస్తున్నాను అని ఏమీ తెలియనట్లుగా చాలా క్యాజువల్గా సమాధానం ఇచ్చాడు జయదేవ్. అయ్యో అవునా, అమెరికన్ చాక్లెట్స్ నా ఫేవరెట్ బ్రాండ్ అది. ఛ, ఎక్కడ పెట్టానో ఏమో అని అంటూ దిగులుగా మొహం పెట్టింది ఆమె. దాని గురించి ఎందుకు బాధపడతావు, నీకు నేను కొనిస్తాలే అని చెప్తూ సోఫాలో కూర్చున్నాడు జయదేవ్. నిహారిక అనుమానంగా ప్రశ్నలు వేయడం ఆపలేదు. ఇక్కడ ఏమైనా ఎలుకలు ఉన్నాయా? నీకెందుకు అలా అనిపిస్తుంది? అంటే నా ఉద్దేశం ఎలుకలకి అటువంటి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం. అవి బరబరా ఎక్కడికో లాక్కు వెళ్ళిపోయాయని నా డౌట్ అని సందేహంగా దిగులుగా మొహం పెట్టి చెప్పింది నిహారిక. అంటే ఇప్పుడు నేను ఎలుకనయ్యానన్నమాట అని నా మనసులో అనుకుంటూ బెల్లం కొట్టిన రాయిలాగా కూర్చుండిపోయాడు. అలా అయి ఉండదు, పూలతో పాటు ఆ చాక్లెట్ బాక్స్ కూడా పెట్టేసుంటావ్ అని తన రీజనింగ్ తాను యాడ్ చేశాడు. అలానే జరిగి ఉంటుంది అంటారా జయదేవ్ గారు అంది నిహారిక సందేహంగా తన మొహాన్ని చేతులతో రుద్దుకుంటూ. నేను అలా చెయ్యనండి, అలా జరగడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే అది నా ఫేవరెట్ చాక్లెట్, దానిని నేను ఎలా పడేస్తాను అని చెప్పింది నిహారిక.
నేను ఆ చాక్లెట్స్ నిజంగా పడేశానా? అది నా ఫేవరెట్, నేను ఎలా పడేయగలను? అది తన మనస్సులో పరిపరి విధాలుగా ఆలోచించుకోసాగింది నిహారిక. నీకు ఎన్ని కావాలంటే అన్ని చాక్లెట్స్ నేను కొనిపెడతాను, ఎక్కువగా దాని గురించి ఆలోచించకు అని చెప్పాడు జయదేవ్. నువ్వు ఎంత వెతికినా వాటిని నువ్వు కనుక్కోలేవులే అని తన మనస్సులో అనుకున్నాడు జయదేవ్. నమ్రత, నాకు ఈవేళ మీటింగ్ ఉంది, చాలా ఇంపార్టెంట్. నేను ఇక కాసేపట్లో బయలుదేరుతాను. ఇంట్లో ఉండి జాగ్రత్తగా తలుపేసుకో. అలాగే, బాయ్ నమ్రత, నేను వెళ్ళి వస్తాను, బాయ్ అని చెప్పేసి నిహారిక తలుపులు వేసుకుంది. జయదేవ్ షూటింగ్స్ ఏరియా చేరుకున్నాడు. షూటింగ్ అక్కడ ఒక ప్రొడక్షన్ హౌస్లో జరుగుతుంది. అది ఒక పెద్ద బిల్డింగ్. మాఫియా మామ మడతపెట్టిన భామ సినిమా షూటింగ్ గురించి డిస్కషన్ పై ఫ్లోర్లో జరగనుంది. జయదేవ్ లిఫ్ట్లోకి ఎంటర్ అయ్యాడు. లిఫ్ట్ డోర్ అప్పుడే క్లోజ్ అవ్వబోతుంటే ఆ లిఫ్ట్ డోర్స్ క్లోజ్ అవ్వకుండా ఒక అందమైన చెయ్యి అడ్డుపడింది. ఎవరా అని తల ఎత్తి చూశాడు జయదేవ్. ఆమెను చూడంగానే గుర్తుపట్టాడు. ఆమె అతనికి బాగా తెలుసు. ఆమె ఎవరో కాదు, తన ex girl friend Vimala Varma. Vimala Varma చాలా అందంగా, తెల్లగా, పొడుగ్గా ఉంటుంది. ఎర్రటి పెదవులు, దట్టమైన కనుబొమ్మలు, కోలమొహం, కుసుగా ఉండే ముక్కు, పొడుగ్గా ఉండే జుట్టు, బ్రౌన్ కలర్ హెయిర్ డై వేసుకొని ఉంటుంది. డబ్బు కోసం ఒక ముసలివాడిని పెళ్లి చేసుకుని జయదేవ్ గుండెని పగలకొట్టింది ఆమె విమలా వర్మ. హాయ్ జయదేవ్, ఎలా ఉన్నావు అంటూ చిరునవ్వుతో పలకరించింది విమల. బాగానే ఉన్నాను అన్నట్టుగా తల ఊపాడు జయదేవ్. లిఫ్ట్ డోర్ క్లోజ్ అయ్యింది. ఎలా ఉన్నావు జయదేవ్, లైఫ్ ఎలా ఉంది అని చాలా క్యాజువల్గా అడిగింది ఆమె. నేను చాలా బాగున్నాను అని కట్ చేసినట్టుగా మాట్లాడాడు జయదేవ్. జయదేవ్ ఏ పద్ధతిలో ఆమెకు సమాధానం చెప్పాడో ఆమెకు అర్థమయ్యింది. తాను ఆమె పట్ల అసంతృప్తి, ద్వేషం వ్యక్తం చేస్తున్నాడని ఆమెకు ఒక క్లారిటీ వచ్చింది. అది అర్థమైన ఆమె ఇంకా ఏమీ మాట్లాడలేదు. లిఫ్ట్ వాళ్ళు రీచ్ అవ్వాల్సిన ఫ్లోర్కి రీచ్ అయ్యింది. అక్కడ కాన్ఫరెన్స్ రూమ్ ఉంది. కాన్ఫరెన్స్ రూమ్లో మాఫియా మామ మడతపెట్టిన భామ వెబ్ సిరీస్ గురించి డిస్కషన్ అన్నమాట. వెబ్ సిరీస్ సంబంధించిన యాక్టర్స్ అందరూ అక్కడ హాజరయ్యారు. సత్యదేవ్ అక్కడ ఆల్రెడీ చేరుకొని ఉన్నాడు. జయదేవ్ అక్కడికి రావడం చూసి పరుగు తీసుకుంటూ జయదేవ్ దగ్గరికి వెళ్ళాడు. బ్రో, ఆమెకు అవి నచ్చాయా అని ఆతృతగా సత్యదేవ్ జయదేవ్ని అడిగాడు. నువ్వు వేటి గురించి మాట్లాడుతున్నావు అని తన కనుబొమ్మలు ముడివేసి అడిగాడు సత్యదేవ్. నేను పంపిన పూలు, చాక్లెట్స్ ఆమెకు నచ్చాయా అని అడుగుతున్నాను. పూలు, చాక్లెట్సా అని సత్యదేవ్ వైపు తిరిగి కనుబొమ్మలు ముడివేశాడు జయదేవ్. నేను ఆమెకు చాక్లెట్స్, ఫ్లవర్స్ పంపాను. ఆమెకు నచ్చాయా అని అడుగుతున్నాను. ఎప్పుడు పంపావు అని తనకు ఏమీ తెలియనట్లుగా అన్నాడు. ఈవేళ పొద్దున్నేగా. నిన్న రాత్రి ఈరోజు పొద్దున్నకు డెలివరీ చెయ్యమని చెప్పేసి ఫ్లవర్స్ షాప్ వాడికి చెప్పాను. నువ్వా ఫ్లవర్స్ ఇంట్లో చూడలేదా? ఆ మాటలు విని జయదేవ్ ఏమీ తెలియనట్లుగా తలదించుకుంటూ హా, నాకు గుర్తుకొస్తుంది అని చిటిక వేస్తూ అన్నాడు జయదేవ్. ఎక్కడ చూసావు వాటిని? ఆమె తన చేతుల్లోకి తీసుకుందా? ఆ తరువాత ఏమందామా నీతో? నేను ఆమె చేతుల్లోకి తీసుకోవడం చూడలేదురా. ఆ పూలని చాక్లెట్స్ని నేను డస్ట్బిన్లో చూశాను. ఆ మాట విని సత్యదేవ్ కుదులయ్యాడు. డస్ట్బిన్లో చూశావా అని దీనంగా అన్నాడు సత్యదేవ్. అవును అన్నట్టుగా తలాడించాడు జయదేవ్. సత్యదేవుల దిగులుగా అయ్యేటప్పటికీ జయదేవ్కి నచ్చింది. సత్యదేవ్ మొట్టమొదటిసారి ఒక అమ్మాయి నుంచి రిజెక్షన్ ఫేస్ చేశాడు. ఆ విషయం జయదేవ్కి నచ్చింది. నువ్వు నా ఫ్రెండ్ అయి ఉండొచ్చు, కానీ నువ్వు నమ్రతను టచ్ చేయలేవు. నీ నుంచి ఆమెను కాపాడుకునే బాధ్యత నాది. ఆ అమ్మాయి నీ చేతుల్లో పడితే ఆ అమ్మాయి జీవితాన్ని నువ్వు చెడగొడతావు. నా కంఠంలో ప్రాణం ఉండగా అది నేను జరగనివ్వను అని తన మనస్సులో అనుకున్నాడు జయదేవ్. ఇంకొంచెం ట్రై చేస్తే అమ్మాయి పడుతుందంటావా అని అడిగాడు సత్యదేవ్. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.